అందరికీ నమస్కారం కూటం ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు పూర్తవుతూ ఉంది ఈ పదకొండు నెలల్లోనే ప్రజలని కార్యకర్తలని నాయకుల్ని అందరినీ కూడా వారి దృష్టిని పక్కకు మరల్చి అనేకమైనటువంటి కుంభకోణాలు స్కామ్స్ ఈ పదకొండు నెలల్లో జరగడం కూడా మనం గమనిస్తూనే ఉన్నాం అందరూ కూడా అనుకుంటా ఉన్నారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెడుతున్నటువంటి కేసులన్నీ కూడా వాళ్ళు ఏదైతే పథకాలు చెప్పి మోసం చేశారో ఆ పథకాలని ప్రజల తరపున అడుగుతాము అన్న ఉద్దేశంతో వైఎస్ఆర్సిపి కార్యకర్తల నాయకుల మీద కూటమి ప్రభుత్వం కేసులు పెట్టి వారందరినీ కూడా నిర్బంధిస్తూ ఉంది అని ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు అయితే తీరా ఈరోజు కనుక మనం గమనిస్తే ఈ స్కామ్లు విపరీతమైనటువంటి కుంభకోణాలు ఇటీవల కాలంలో జరుగుతూ ఉన్నాయి అవి ల్యాండ్ మాఫియా కావచ్చు అదేవిధంగా క్వార్జీకి సంబంధించి కావచ్చు సిలికాన్ స్కామ్ కావచ్చు ల్యాండ్ మాఫియా కావచ్చు అమరావతిలో సిండికేట్ మాఫియా కావచ్చు అదేవిధంగా ఉర్సా అని ఈ మధ్య ఒక కుంభకోణం కావచ్చు లిక్కర్ స్కామ్ కావచ్చు ఇలా అనేకమైనటువంటి స్కామ్స్ని వాటన్నింటినీ కూడా మీకు ఈరోజు డీటెయిల్గా కూడా ఆ స్కామ్స్ గురించి కూడా వివరించడం జరుగుతుంది ఇలా ఈ స్కామ్స్ అన్నింటినీ చేస్తా అందరి దృష్టిని పక్కకు దిప్పడానికి మాట్లాడే వాళ్ళు లేకుండా చేయడానికి ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకుల మీద రెగ్యులర్గా కేసులు పెట్టడం కూడా జరుగుతుంది ప్రధానంగా మే రెండవ తారీఖున అంటే ఒక నాలుగు రోజుల క్రితం మన ఎలక్ట్రిసిటీ బోర్డు సంబంధించి యాక్సెస్ అనే కంపెనీతో ఒక ఒప్పందం చేసుకున్నారు ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఒక ఒప్పందం అది ఈరోజు భారతదేశంలోనే అతి పెద్ద స్కామ్లలో ఈ ఈ పవర్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్ అన్నది మనం ప్రధానంగా కూడా చెప్పుకోవచ్చు మీ అందరికీ తెలుసు లాస్ట్ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఒక్కొక్క యూనిట్ని తీసుకు కొనుక్కోవడానికి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన సెకీతో ఒప్పందం చేసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం అదేదో లక్ష కోట్ల కుంభకోణం అని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి యూనిట్ని కొంటారా అంత అవసరమా దీంట్లో పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు ఏ విధంగా మాట్లాడినారో మీకు అందరికి కూడా గమనించి ఉంటారు అదే ఈ రోజుకి నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన నాలుగు రోజుల క్రితం మే రెండవ తారీఖున ఒక ఒప్పందం చేసుకున్నారు ఎవరు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు ఈ యాక్సిస్ రెన్యూవబుల్ ఎనర్జీ అనే వాళ్ళతో నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన యూనిట్ని కొనుక్కుంటామని ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వీళ్ళు అగ్రిమెంట్ చేసుకోవడం కూడా జరిగింది ఆ అగ్రిమెంట్కి సంబంధించిన కాపీని కూడా మీకు చూపిస్తా ఉన్నాను దీనికి సంబంధించి దీని ప్రకారం కనుక వేసుకుంటే సుమారుగా ఇప్పుడు మనం ఏదైతే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల లెక్కన అగ్రిమెంట్ చేసుకున్నామో ఈరోజు ఈ నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన కనుక మనం కనుక ఈ పవర్ను కనుక కొనగలిగితే కొంట కనుకెళ్తే పదకొండు వేల కోట్ల రూపాయలు అదనంగా మన మీద భారం పడేదానికి అవకాశం ఉంటుంది ఇంత హడావిడిగా ఈరోజు పవర్ చీప్గా దొరికే పరిస్థితుల్లో ఇంత హడావిడిగా నాలుగు రూపాయల అరవై పైసలు లెక్కన ఈ పవర్ని తీసుకోవడానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ తీసుకోవడం అది కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం అన్నది ఈరోజు పెద్ద వివాదాస్ప వివాదాస్పదం అవుతుంది వీటన్నిటిని కూడా మనం మాట్లాడకుండా ఉండడానికి ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వారందరినీ కూడా నిర్బంధించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తే ఎలక్షన్స్కి ముందు టీడీపీ వాళ్ళు ఏం చెప్పారు కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో పవర్ ఛార్జెస్ పెంచము అని చెప్తూ అవసరమైతే ఆ ఛార్జెస్ని తగ్గిస్తామని కూడా అందరికీ కూడా హామీ ఇచ్చింది పాపం పేదవాళ్ళంతా కూడా ఎంతో ఆశపడ్డారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు తగ్గుతాయి మనకంతా కూడా నాలుగు రూపాయలు మిగులుతుంది స్కీములు ఇస్తారు ఈ ఖర్చులు తగ్గుతాయి ఇవన్నీ కూడా ఆశించారు పాపం కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా చెప్పినటువంటి హామీని ఒక్కటి కూడా నెరవేర్చకుండా పవర్ ఛార్జెస్ని విపరీతంగా పెంచింది మీ అందరికీ తెలిసి మనం కూడా ఉద్యమం చేశాం పదిహేను వేల కోట్ల రూపాయలని సబ్ చార్జెస్లో విధించింది దానివల్ల ఈ రోజు ఏమవుతుంది వీరందరూ కూడా గమనించండి ప్రతి ఇంట్లో కూడా ఈరోజు పవర్ బిల్స్ పెరిగినాయి సుమారుగా పదిహేను వందల రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంటే రోజు రెండు వేల ఐదు వందల రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంది ఒక సామాన్యుడికి అదేవిధంగా ఒక ఏడెనిమిది వేల రూపాయలు పవర్ బిల్ వచ్చే వాళ్ళందరికీ కూడా రోజు పదకొండు పన్నెండు వేల రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంది ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు చార్జెస్ పెట్టిన దానికి రోజు మనము అంత భారాన్ని మోస్తా ఉన్నాం పేదలు ఈరోజు నలిగిపోతా ఉన్నారు కరెంట్ ఛార్జీలు కట్టుకోలేక ఒక పక్క ఎండలు చూస్తే విపరీతంగా ఉన్నందువల్ల రోజు ఇంత భారం పడుతూ ఉంటే రోజు దానికి తగ్గట్టుగా మళ్ళా నాలుగు రూపాయల అరవై పైసలకి అంటే మనం ఏదైతే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొనేటప్పుడు అదే విపరీతమైనటువంటి స్కామ్ అని చెప్పి మాట్లాడినారో కేవలం పదకొండు నెలల దరక ముందే ఈ రోజు నాలుగు రూపాయల అరవై పైసలతో వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటే ఈ అగ్రిమెంట్ వల్ల రాబోయే రోజుల్లో పవర్ ఛార్జెస్ కానీ ఏ విధంగా పెరుగుతాయో అందరికీ కూడా ఊహించుకుంటేనే భయమేస్తూ ఉంది ఈ విద్యుత్ కంపెనీలన్నీ కూడా ఏ విధంగా దివాలా దిశ పరిస్థితున్న మీకు అందరికీ అర్థమవుతూ ఉంటుంది సో ఇప్పుడు ఈ నాలుగు రూపాయల అరవై పైసలు చేసే పదకొండు వేల కోట్ల రూపాయల కుంభకోవడం జరిగిందంటే దీంట్లో ఎన్ని చేతులు మారుంటాయి ఎన్ని కోట్ల రూపాయలు చేతులు మారుంటాయి అన్నది మీరు అందరూ కూడా అర్థం చేసుకోదగింది అయితే నేను ఇంకా ఇంకొక ప్రధానమైనటువంటి పాయింట్ ఒకటి చెప్తా ఉన్నాను మనకి పవర్కి వచ్చేటప్పటికీ నాలుగు రకాల పవర్స్ మనందరికీ కూడా అందుబాటులో ఉంటాయి మెయిన్గా సోలార్ పవర్ కానీ విండ్ పవర్ కానీ థర్మల్ పవర్ కానీ హైడ్రో పవర్ కానీ తర్వాత హైబ్రిడ్ పవర్ కొంచెం వాటన్నిటిని కూడా మిక్స్ చేసుకుంటూ బ్యాటరీ సిస్టంలో ఆ పవర్ని స్టోరేజ్ చేసి అవసరమైనప్పుడు రిలీజ్ చేసేటువంటి సిస్టమ్ హైబ్రిడ్ పవర్ సో ఈ రకమైనటువంటి సిస్టమ్స్ అన్నీ కూడా మన రాష్ట్రంలో కానీ అన్ని రాష్ట్రాల్లో కూడా పవర్స్ అన్నింటి కూడా ఈ విధంగా ఉన్నాయి అయితే టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సోలార్ పవర్ ఐదు రూపాయల ఇరవై ఐదు పైసల నుంచి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసల వరకు మనం కొనుగోలు చేశాం ఎవ్రీ ఇయర్ త్రీ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్ రేట్తో రెండు వేల పద్నాలుగులో ఆ రోజున మనం టీడీపీ ప్రభుత్వం అగ్రిమెంట్ అయింది ఇక్కడ ఐదు రూపాయల అరవై ఐదు పైసల నుంచి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసల మధ్యలో అదేవిధంగా విల్డ్ పవర్కి వచ్చేటప్పటికి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు లెక్కన ఆ రోజు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం కొనుగోలు చేసేవాళ్ళం ఆ విధంగా ఒప్పందాలు కూడా చేసుకున్నారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చేటప్పటికీ ఏదైతే వీళ్ళు ఐదు రూపాయల ఇరవై ఐదు పైసల నుంచి ఆరు తొంభై తొమ్మిది మధ్యలో మనం కొనుగోలు చేస్తూ ఉన్నామో కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మనం ఆ రోజున సెకీ వాళ్ళ దగ్గర అదొక గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక ఇన్స్టిట్యూషన్ దానికి దాని నుంచి కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మనము పవర్ని కొనుగోలు చేస్తూ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ తీసుకున్నాం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎందుకు అగ్రిమెంట్ తీసుకోవాల్సి వస్తుందంటే మనం ఇచ్చేటువంటి సుమారుగా మనం ఆ రోజు ఏడు వేల మెగావాట్లు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటామని చెప్పాం అలా వాళ్ళు ఆ ప్రొడక్షన్ చేయాలా అంటే వాళ్ళు ఒక యూనిట్ ఎస్టాబ్లిష్ చేసి ఆ యూనిట్ ద్వారా మనందరికి కూడా పవర్ సప్లై చేయాలా అలా యూనిట్ ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు వారికి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కనుక టైం ఉంటే దాంట్లో మనం పవర్ని తీసుకుంటాం వాళ్ళు దాని మీద చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్ని కట్టుకునే దానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా కూడా ఈ పవర్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ అన్ని కూడా బిట్వీన్ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్స్ అన్ని కూడా చేసుకుంటారు అట్లా మనం కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఇరవై ఐదు సంవత్సరాల పాటు మనకి ఆ విధంగా సప్లై చేయాలని చెప్పి ఆ రోజు కనుక మనం మాట్లాడితే టీడీపీ వాళ్ళు ఆ రోజు ఏమన్నారు రూపాయి తొంభై తొమ్మిది పైసలకే తీసుకోవచ్చు అని చెప్పి మాట్లాడినారు దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు విపరీతమైనటువంటి లబ్ధి పొందినారు ఇది ఒక పెద్ద కుంభకోణం అని చెప్పి కూడా మాట్లాడినారు కానీ రోజు ఏం చూస్తా ఉన్నాం మనం అసలు మనం ఎందుకు తీసుకున్నాం సోలార్ పవర్ అంటే సోలార్ పవర్ ఎప్పుడు కూడా డే టైం ప్రొడ్యూస్ చేస్తుంది వ్యవసాయ రైతులందరికీ కూడా పూట తొమ్మిది గంటల నాణ్యమైన విద్యుత్ని ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు ఆ మాటని నెరవేర్చడం కోసం సోలార్ పవర్ ని ఏడు వేల మెగావాట్లను కనుక మనం తీసుకుంటే వ్యవసాయ రైతులకు ఎవ్వరికి కూడా రాత్రులు రైతులు వ్యవసాయ ఫలాల్లోకి పోయి అక్కడ పాము కాట్లు కానీ ఇబ్బందులు అవన్నీ పడకుండా డే టైం నైన్ అవర్స్ ఫ్రీ పవర్ ని ఇవ్వడానికి వీరి శక్తితో మనం ఆ రోజు ఒప్పందం చేసుకొని మెగా వాటిని మనం ఆ రోజు కేవలం అతి తక్కువ ప్రైజ్కి నేషనల్ వైడ్గా కాదు ఇంటర్నేషనల్ లో కూడా ఎక్కడా కూడా లేనటువంటి రేట్ ఆ రోజు ఇంచుమించుకు రెండు రూపాయలు ఎనభై పైసలు వరల్డ్ వైడ్గా ఉంటే మనం రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకు మాత్రమే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించాల్సింది పోయి అదొక పెద్ద స్కామ్ అని ఎలక్షన్స్ ముందు అందరినీ కూడా మోసపు మాటలు మాయ మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఓట్లు వేయించుకుని ఈ రోజు అందరినీ కూడా ఇబ్బందుల పాలు గురి చేస్తా ఉన్నారు ఈ రోజు ఏమవుతా ఉంది వీళ్ళు తీసుకున్నటువంటి యాక్సెస్ ఎనర్జీ వాళ్ళతో మొన్న మే రెండవ తారీఖున ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు ఆ అగ్రిమెంట్లో ఏమైంది మీరు కేవలం నాలుగు రూపాయల అరవై పైసలు లెక్కన ఒక ప్రైవేట్ మనం తీసుకున్నది ఒక గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ది సో ఈ నాలుగు రూపాయల అరవై పైసలు లెక్కన మనం తీసుకుంటుండే దాంట్లో ఒక చిన్న లాజిక్ కూడా మీకు చెప్తాను మనం సెకీ దగ్గర నుంచి తీసుకున్నది సోలార్ పవర్ అదే వీళ్ళు తీసుకున్నటువంటిది యాక్సెస్ ఎనర్జీ నుంచి తీసుకున్నటువంటిది అది విండ్ సోలార్ విండ్ హైబ్రిడ్ పవర్ అంటే ఈ ఇది రాత్రుల్లో ఒకవేళ ఏదైనా అనుకోని పరిస్థితులు ఒకవేళ కొన్ని మనకి పీక్ అవర్స్ ఉంటాయి సాయంత్రం పూట సెవెన్ టు నైన్ అట్లా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పీక్ అవర్స్ ఉంటాయి అదేవిధంగా కొన్ని సీజన్స్లో మనకి సోలార్ పవర్ కూడా మనకు అందుబాటులో ఉండేదానికి అవకాశం ఉండదు అలాంటి టైంలో ఈ సోలార్ పవర్ని కానీ అదేవిధంగా విండ్ పవర్ని కానీ బ్యాటరీస్ ద్వారా స్టోర్ చేసుకొని అవసరమైనప్పుడు హైబ్రిడ్ పద్ధతిలో మనకు ఆ పవర్ ని ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది సో ఇప్పుడు ఈ యాక్సెస్ వాళ్ళ దగ్గర నుంచి సోలార్ విండ్ హైబ్రిడ్ పవర్ ని నాలుగు రూపాయల అరవై పైసలు లెక్కన మనం ఈ రోజు కొనుగోలు చేయడానికి మాట్లాడారు ఇక్కడ ఏంటి టోటల్ గా పీక్ అవర్స్ రోజుకు ఒక రెండు గంటలు ఉంటాయి సంవత్సరం మొత్తం తీసుకుంటే మనకి ఏదైనా ఇబ్బంది కలిగేటటువంటి ఒక పది పదిహేను రోజులు ఉంటాయి రైనీ సీజన్స్ లో ఈ రెండు ఈ రెండు సందర్భాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఎంటైర్ పవర్ ని నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన కొనుగోలు చేయడానికి ఈ రోజు ఒప్పందం చేసుకున్నారు పీక్ కొంతే ఉంటది కదా ఈ వేర్ ఒకేషన్స్ లో మనకి పవర్ ప్రొడ్యూస్ కాకుండా ఉండడానికి ఏదో కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంటైర్ పవర్ అంతా కూడా మనం నాలుగు రూపాయల అరవై పైసలు లెక్కని ఈ రోజు కొనేదానికి మనం అగ్రిమెంట్ చేసుకున్నామంటే ఎంత మోసపోతా అన్నది అర్థం చేసుకోవాలా దీన్ని ఇంకొక విధంగా విషయం కూడా మీరు గుర్తు పెట్టుకోవాలా ఈ రోజు ఈ పవర్ కు సంబంధించినటువంటి మన ఎలక్ట్రిసిటీ ఈ బోర్డ్స్ అన్ని కూడా ఈ నాలుగు రూపాయల అరవై పైసలు లెక్కన కొనడానికి రిజెక్ట్ చేస్తాయన్న ఆలోచనతో గవర్నమెంట్ ఏం చేసింది సెక్షన్ వన్ నాట్ ఎయిట్ తీసుకొని వచ్చి కంపల్సరిగా వీళ్ళు ఏదైతే ఈ రోజు ఇంప్లిమెంట్ చేయాలనుకున్నారో నాలుగు రూపాయల అరవై పైసలైనా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కొనాలనుకుంటున్నారో దాన్ని సెక్షన్ వన్ నాట్ ఎయిట్ ను ఉపయోగించుకొని కంపల్సరీగా దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందే అని చెప్పి ఆ విద్యుత్ సంస్థల మీద రుద్దడం కూడా జరిగింది ఈ సెక్షన్ వన్ నాట్ ఎయిట్ ఎప్పుడు తీసుకురావాలా ప్రజలు ఎప్పటికైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఉచిత రైతు రైతులకి ఉచిత విద్యుత్ ఇవ్వాలనుకోండి దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు విద్యుత్ సంస్థలు యాక్సెప్ట్ చేయరు అవి దాని వల్ల నష్టాలు వస్తాయంటారు అలాంటి సందర్భాల్లో సెక్షన్ వన్ తీసుకొని వచ్చి ఇది ఖచ్చితంగా ప్రజలకు అవసరం కాబట్టి దీన్ని మీరు ఇంప్లిమెంట్ చేయాల్సిందే అని చెప్పి చేసేటువంటి పని సెక్షన్ వన్ నాట్ ఎయిట్ ద్వారా చేస్తా ఉంటారు మరి అలాంటి అట్లాంటి అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించే సెక్షన్ ని ఈ రోజు నాలుగు రూపాయల అరవై పైసా లెక్కన మీకు సంబంధించినటువంటి ఒక యాక్సెస్ కంపెనీతో ఒక ప్రైవేట్ కంపెనీతో ఈ అత్యంత హైయర్ ప్రైజ్కి తీసుకునే దానికి మీరు సెక్షన్ వన్ నాట్ ఎయిట్ ను ఉపయోగించి బలవంతంగా మీరు విద్యుత్ సంస్థల దగ్గర నుంచి ఒప్పందాలు చేసుకున్నందువల్ల మనం రోజు పదకొండు వేల కోట్ల రూపాయలని ఈ ఒప్పందం ద్వారా నష్టపోయి ఒక పెద్ద కుమ్ముకం భారతదేశంలోనే ఎలక్ట్రిసిటీ సంబంధించి ఇంత పెద్ద స్కామ్ జరగ ఈ రోజు ఈరోజు అందరూ కూడా చెప్తున్నటువంటి అంశం అదేవిధంగా మీకు ఇంకొక విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను సేమ్ డే ఏదైతే మనము మే రెండవ తారీఖున ఈ యాక్సెస్ వాళ్ళతో మనము అగ్రిమెంట్ అయినామో అదే రోజున రిలయన్స్ వాళ్ళ దగ్గర నుంచి ఒక అగ్రిమెంట్ తీసుకోండి సేమ్ విండ్ హైబ్రిడ్ ని వాళ్ళు కేవలం మూడు రూపాయల యాభై మూడు పైసల లెక్కన వాళ్ళు ఇస్తామని చెప్పి వాళ్ళు అదే రోజున అగ్రిమెంట్ అయితే మనము ఈ యాక్సెస్ అనే కంపెనీ దగ్గర నుంచి ఈ ఒక ప్రైవేట్ ఏజెన్సీ దగ్గర నుంచి మనం ప్రైవేట్ ప్రొడ్యూసర్ దగ్గర నుంచి నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన మనం కొనుగోలు చేసినామంటే అడిగే వారు లేరు ఏదైనా చేయొచ్చన్న ఒక అహంకారంతో ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ విధానం రేపు రాష్ట్ర ప్రజలు ఎలా మొయ్యాలా అదేవిధంగా పేద ప్రజల మీద ఎంత భారం పడుతుంది ఈ విద్యుత్ సంస్థల పరిస్థితి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుందన్నది మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం ఇదే విధంగా నేను ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను డిస్కమ్లకు సంబంధించి డిస్కమ్స్ అంటే ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించి పవర్ని పర్చేజ్ చేయడం కానీ ప్రొడ్యూస్ చేయడం కానీ చేసిన తర్వాత దాని అంతటిని కూడా మనకి సప్లై చేసేటువంటి డిస్కౌంట్స్ కొన్ని ఉంటాయి ఈ డిస్కౌంట్స్కి సంబంధించి ఈరోజు టీడీపీ గవర్నమెంట్లో విపరీతమైనటువంటి నష్టాలకి గురైనయి పట్టుబడినటువంటి ఎందుకంటే మనము వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి మనం పవర్ తీసుకుంటాం మన డబ్బులు కట్టం చాలా డిలే చేస్తూ ఉంటారు గవర్నమెంట్ అలానే రైతులకు చూస్తే ఫ్రీ పవర్ ఇస్తుంటాం ఇలాంటి సందర్భంలో వాళ్ళ కాంపెన్సేషన్ కింద ఆ అమౌంట్ అంతా గవర్నమెంట్ పే చేయాల్సి వస్తుంది ఈ పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలని ఎలక్ట్రిసిటీకి సంబంధించి గవర్నమెంట్ వాళ్ళకి కాంపెన్సేషన్ కింద అమౌంట్ని పే చేయడం జరిగింది అదే టీడీపీ గవర్నమెంట్ ఎందుకు చేసిన తెలుసా కేవలం పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే మనం నలభై ఏడు వేలకు పైగా కోట్లు మనం ఇచ్చాం గవర్నమెంట్ నుంచి వాళ్ళని ఆదుకున్నాం ఈ ఎలక్ట్రిసిటీ బోర్డును ఆదుకున్నాం ఒక క్వాలిటీ కరెంట్ ఇవ్వడానికి ప్రయత్నించాం పేదవాడికి కానీ వ్యవసాయదారులకు కానీ అందరికీ కూడా వీలైనంత వరకు సబ్సిడీ ప్రైస్ కానీ లేదా ఫ్రీ పవర్ కానీ ఇవ్వడానికి ప్రయత్నం చేశాం అందుకే మనం నలభై ఐదు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ నుంచి వారందరికీ కూడా ఇచ్చుకొని ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి విద్యుత్ సమస్యలను ఆదుకోవడం కూడా జరిగింది అవన్న రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ బకాయిలు అదే టీడీపీ గవర్నమెంట్ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు ఎగ్బట్టు వెళ్ళిపోతే వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అమౌంట్ అంతా కూడా రీయంబర్స్ చేసింది ఆ విద్యుత్ సమస్యలన్నింటికి కూడా మీకు ఇంకొక చివరగా ఇంకో మాట కూడా చెప్తా ఉన్నాను రెండు వేల పద్నాలుగు ఎండింగ్ రోజుకి మన ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ అన్ని కూడా ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉంటే టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పంతొమ్మిది పూర్తయ్యే నాటికి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలకి మన అప్పులకు తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇంత అప్పులేనాయి ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఎవ్రీ ఇయర్ కూడా అప్పులు పెరుగుతున్నాయి ఎందుకు పెరిగినాయంటే ఈ పవర్ పర్చేసింగ్స్ మీద కంట్రోల్ లేకపోవడం విపరీతమైనటువంటి అక్కడ మిస్యూజెస్ జరగడం కుంభకోణాల మాదిరిగా ఏడు రూపాయల వరకు కూడా మనం సోలార్ పవర్ను పర్చేజ్ చేసేది నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసల వరకు విల్ పవర్ను పర్చేజ్ చేసే విధానం వీటన్నింటి వల్ల సుమారుగా ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలకు అప్పులకు తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు దాన్నంతా కూడా కంట్రోల్ చేస్తారు మీరు ఒక్కసారిగా చూడండి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పీరియల్లో సెవెన్ పర్సెంట్ మాత్రమే అప్పులు పెరగడం కూడా జరిగింది ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మనము టీడీపీ గవర్నమెంట్ విద్యుత్ సమస్యలను ముంచడానికి ప్రయత్నించినాయో దాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కాపాడినారు అన్నది మీకు స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది సో ఈ విధంగా కేవలం ఎలక్ట్రిసిటీలోనే ఇన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటిది ఈ సబ్దుగా అందరిని అరెస్ట్ చేసే క్రమంలో మే రెండో తారీఖు జరిగినటువంటి అగ్రిమెంట్ అనేది నేను ఉపసంహరించుకోవాలా తప్పకుండా వైఎస్ఆర్ వీటి మీద తప్పకుండా పోరాటం చేస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాను అలానే మీకు ఇంకొక రెండు మూడు విషయాలు కూడా చెప్తా ఉన్నాను ఈ మధ్య చూస్తా ఉంటే ఉపరీతమైనటువంటి కుంభకోణాలు స్కామ్స్ మాఫియాలు సిండికేట్ల రాజ్యం వెళ్తా ఉండదు ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానంగా తీసుకుంటే ఇసుక మాఫియా ఇసుక మాఫియా అని మీకు తెలుసుంటది ఎలక్షన్ వచ్చే రోజుకి నెల్లూరు జిల్లాలోనే కనుక తీసుకుంటే వింటది అది రైనీ సీజన్స్ వచ్చినప్పుడు ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఆగిపోకూడదు దీని మీద ఎంతో మంది ఆధారపడి ఉన్నారని చెప్పి ఎక్కడ పెట్టిన ఇసుక గుట్టలు గుట్టలుగా కనిపించేది ఎందుకంటే మనకు ఆ రైనీ సీజన్ లో ఉపయోగపడుతుందన్న ఆలోచనతో మనం అంతా దాన్ని అంతా కూడా రిజర్వ్ చేసి పెట్టాం ఎనభై లక్షల టన్నులని మనం ఇసుకని రాష్ట్రంలో సేవ్ చేసి పెడితే రిజల్ట్ వచ్చిన తర్వాత కేవలం జూన్ నాలుగో తేదీన రిజల్ట్ వస్తే జూన్ ఆరో తేదీ ఎనభై లక్షల టన్నుల్లో ఒక్క ఒక్క చొక్క కూడా లేకుండా ఎక్కడ కక్కడ మాయం చేసింది ఇసుక మాఫియా మీకందరికీ కూడా తెలుసు ప్రతి దగ్గర కూడా జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో ఎనభై లక్షల టన్నులు మొత్తం మాయం అయిపోయింది ఏమంటారు దీన్ని ఇసుక మాఫియా రెండోది లిక్కర్ మాఫియా ఈ రోజు లాస్ట్ టైం గవర్నమెంట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ లిక్కర్ షాప్స్ నడిపేటప్పుడు టైం మెయింటైన్ చేస్తారు ఎక్కడ బెల్ట్ షాప్లు కానీ అదేవిధంగా పర్మిట్ రూమ్స్ కానీ ఏ విధంగా కూడా లేకుండా ఉన్నాయి ఇప్పుడు ఈ రోజు పరిస్థితి ఏంటి ప్రతి వీధిలో కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి ప్రతి షాప్ లో కూడా పర్మిట్ రూమ్స్ ఉన్నాయి విచ్చలు విడుగా ఇరవై నాలుగు గంటలు ఈ రోజు మద్యం జరుగుతూ ఉంది ఈ రోజు కూడా నెల్లూరులో ఒక మడ్ర జరిగింది గత నాలుగైదు నెలలుగా చూసుకుంటే నెల్లూరులోనే ఒక పాతిక మడ్డల్ని విపరీతమైనటువంటి మందు తాగి అదేవిధంగా డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఈ రోజు ఈ మడ్రస్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి కళ్ళ ముందు మానభంగాలు జరుగుతూ ఉన్నాయి కుటుంబ కలహాలు జరుగుతూ ఉన్నాయి విపరీతమైనటువంటి అప్పుల పాలే ఈ రోజు పేద ప్రజలు రోడ్డు మీద పడే పరిస్థితి కల్పిస్తా ఉన్నారంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లిక్కర్ అవైలబిలిటీలోకి తీసుకొని రావడం అదేవిధంగా వీధి వీధిలో కూడా వీటన్నిటిని కూడా బెల్ట్ షాపులు పెట్టి మందమ్మడం వల్ల ఈ రోజు పరిస్థితులు దారుణంగా తయారైనాయి దీని అంతా ఏమంటాం లిక్కర్ మాఫియా రెండవది మైనింగ్ మాఫియా ఎక్కడైనా కూడా ఇసక మనం చూసాం మనం నెల్లూరులోనే అర్ధరాత్రి ఇష్టం వచ్చినట్టుగా మంత్రులే మంత్రి అనుచరులే ఈ తీసుకెళ్లి ఆ ఇసుకని తీసుకెళ్లి అమ్ముకుంటా ఉన్నారు సో రాత్రులు మనం కాదు పట్టించింది తెలుగుదేశం వాళ్ళు వాళ్ళకు వాళ్ళకు అంతర్గత కుమ్ములాటల్లో ఒకరినొకరిని పట్టించుకునే పరిస్థితికి వచ్చినారు ఈరోజు అది దాన్ని చూస్తూ ఉన్నాం సాక్షాత్ మంత్రి రోజు ఆయన ఏం చెప్పారు ఒక్కొక్క టిప్పర్కి లక్ష రూపాయలు లెక్క నేను బహుమానం ఇస్తానని చెప్పినాడు ఆ రోజు మూడు టిప్పర్లు టిప్పర్లు పట్టుకున్నారు మరి ఆయనకి ఇవ్వాల కోట శ్రీనివాసరెడ్డి గారికి మూడు లక్షల రూపాయలు ఇవ్వాల ఇచ్చినారా మీకు ఇష్టం వచ్చినట్టుగా ప్రతి దాంట్లో కూడా ఒకరనిలా పేదనిలా ప్రతి ఒక్కరు చిక్కున కాడికి చిక్కినట్టు దోచుకోవాలని ప్రయత్నిస్తా ఉన్నారు పేదల గురించి మాట్లాడితే కేసులు పెడతారు అడ్డం పోతే కేసులు పెడతారు ఇది మీరు చేస్తా ఉన్నటువంటిది ఈ మైనింగ్ మాఫియా కూడా ఒక సిండికేట్ లాగా ఫామ్ అయింది రాష్ట్రం అంతా కూడా ఇంకా ఎవరే చేయడానికిలా వీళ్ళు మాత్రమే చేయాల వీళ్ళు మాత్రమే కొంటారు మీరందరూ కూడా బలవంతంగానైనా వీళ్ళకి అమ్మాల్సిందే ఈ మైనింగ్ మాఫియా ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది సాక్షాత్తు మినిస్టర్ సీఎం దగ్గర నుంచే గారు ఆఫీస్ నుంచే స్టార్ట్ అయింది అక్కడి నుంచే వీరందరినీ కూడా ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు ఇంకపోతే అమరావతి కాంట్రాక్టులు ఇది ఒక పెద్ద మాఫియా తయారైంది పదిహేను వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ అక్కడ కన్స్ట్రక్షన్ కి సంబంధించి టెండర్ టెండర్స్ ఇస్తే మీకు అందరికి కూడా తెలిసే ఉంటుంది టెన్ పర్సెంట్ రిలీజ్ చేశారు సార్ అందరికీ కూడా టెన్ పర్సెంట్ రిలీజ్ చేసి దాంట్లో నుంచి ఎయిట్ పర్సెంట్ కమిషన్స్ తీసుకున్నారు పన్నెండు వందల కోట్ల రూపాయలు సింగిల్ డేలో వారందరూ కూడా కాంట్రాక్టులు పేరుతో ఆ పన్నెండు వందల కోట్ల రూపాయల్ని వీరందరూ కూడా కమిషన్ రూపంలో తీసుకున్నారు ఇంతకంటే దారుణం ఎక్కడైనా జరుగుంటుందా గతంలో ఎప్పుడైనా చూసి ఉంటామో ఇది ఒక ప్రధానమైనటువంటిది ఉర్షా కుంభకోణం ఎక్కడదండి ఉర్షా కంపెనీ మనం ఎవడమే విన్నామో ఈ ఉర్షా కంపెనీ అనేది మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించి అరవై ఎకరాల భూమిని ఒక్కొక్క ఎకరా యాభై కోట్ల రూపాయలు రూపాయలు ఇచ్చారండి రూపాయి కూడా వాళ్ళు చెప్పుకుంటూ అసే పంబైతే మీరు పైసలు లెక్కనిచ్చారు ఏంటిది అడిగేవాళ్ళు లేరనా ఎవరు మాట్లాడలేరన్నా మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన దాన్ని కేవలం యాభై రూపాయలకి యాభై ఎకరాలు మీరు ధారాతత్వం చే సరే అరవై ఎకరాలు మీరు ధారాతత్వం చేస్తే అడగరన్న అహంకారం కాదా ప్రజలు ఏమీ మాట్లాడలేరన్నా మీకు అధికారం ఇచ్చింది ప్రజలకు పేద ప్రజలకు సాయం చేస్తారని కదా మరి వాటన్నిటిని వదిలేసి ఈరోజు ఏంటండి ఈ పనులు ఏంటండి ప్రజలు చూస్తా ఉన్నారు గమ్మనుంటారు అడిగేవారు లేరన్న ఆలోచనతో మీరు ఇవన్నీ చేయడం అమరావతి ల్యాండ్ మాఫియా ఇంకొకటి ముప్పై మూడు వేల ఎకరాలు అమరావతి కోసం తీసుకున్నారు ఏం చేసుకుంటారం ముప్పై మూడు వేల ఎకరాలు కరెక్ట్గా ఈరోజు మన అసెంబ్లీ కానీ ఆ సెక్రటరేట్ కానీ మొత్తం ఉండేది కేవలం పది ఎకరాల్లో ఉంది కేవలం టెన్ ఎకర్స్ ఉంది ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు దాన్ని మీరు రియల్ ఎస్టేట్ చేసి వ్యాపారం చేసుకోవాలనుకున్నారు మీదకి మీకు రేటుకి అమ్ముకోవాలనుకున్నారు సరే ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు కదా చాలా మళ్ళీ ఈరోజు మీరేం చేశారు నలభై నాలుగు వేల ఎకరాలు కావాలంటే మళ్ళా ఏం వ్యాపారాలు అనుకుంటున్నారు ఈ నలభై నాలుగు వేల ఎకరాలు ప్రొక్యూర్ చేయాలనుకున్న దానికి పదిహేను రోజుల ముందే మొత్తం ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఆ నలభై నాలుగు వేల ఎకరాలు ఎక్కడైతే వస్తుందో దానికి యొక్క చుట్టుపక్కల ఉండే ల్యాండ్ని అంతా అక్వైర్ చేసినారు అదంతా చేసిన తర్వాత ఈ నలభై నాలుగు వేల ఎకరాలు మేము మళ్ళా అదనంగా కొనుక్కుంటామన్నారు ఎవరిని ఉద్ధరించడానికి ఇన్ని వేల ఎకరాలు తీసుకుంటామన్నారు ఒక రాజధాని ఫామ్ కావాలంటే మీరు ఒక నాలుగు కన్స్ట్రక్షన్ గద్దే సరిపోద్దా ఒక రాజధాని ఫామ్ కావాలంటే ప్రజలు అక్కడ నివసించగలగాల ఆ ప్రజలు నివసించే ఎన్విరాన్మెంట్ అక్కడ తయారు కావాలా అది ఈ రోజుకి రోజు అవుతుందా సుమారుగా డెబ్బై ఏడు వేల ఎకరాలు మీరు తీసుకోవాలని ప్రిపేర్ చేయాలనుకుంటున్నారు ఏం చేయాలనుకుంటున్నారు ఏం వ్యాపారాలు చేయాలనుకుంటా ఉన్నారు ఇది అత్యంత దారుణమైనటువంటి అంశాలు మనం ఈరోజు కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం ఇంకొకటండి పాపం పేద బీసీ మహిళలు ఉన్నారే వాళ్ళకి కుట్టు మిషన్లు ఇస్తామని చెప్పి అదొక పెద్ద కుంభకోణం నూట అరవై ఏడు కోట్ల కుంభకోణం జరిగింది దానిలో సో మీకు తెలుసుంటది లక్ష మంది బీసీ మహిళలకి ఒక్కొక్కరికి ఇరవై మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుందన్న అని చెప్పి రెండు వందల ముప్పై కోట్లకు టెండర్లు పిలిచారు లక్ష మందికి ఇరవై మూడు వేల రూపాయలు కానీ వాళ్ళకి ఏమి ఇస్తున్నారండి ఒక మిషన్ ఇస్తున్నారు ఆ మిషన్ కాస్ట్ ఎంత నాలుగు వేల మూడు వందల రూపాయలు వాళ్ళకి కుట్టు నేర్పించాలంట ఒక నలభై వేల రూపాయలు ట్రైనింగ్ దానికి ఎంత అవుతుంది మూడు వేల రూపాయలు అవుతుంది నాలుగు వేల మూడు వందల మిషను మూడు వేల రూపాయల ట్రైనింగ్కి ఏడు వేల మూడు వందల రూపాయలు లక్ష మందికి ఎంత అయింది డెబ్బై మూడు కోట్లు అయింది కానీ మీరు టెండర్ ఎంతకు దిలిచారు రెండు వందల ముప్పై కోట్లకు టెండర్ దిలిచారు ఎంత వేరియేషన్ వచ్చింది నూట అరవై ఏడు కోట్ల వేరియేషన్ వచ్చింది అవసరమా బీసీ మహిళల్ని వాళ్ళకి కుట్టు మిషన్లు ఇస్తానని చెప్పి నూట అరవై ఏడు కోట్లు అక్కడ స్కాన్ జరగాల ఇంకొకటి కూడా బీసీ కార్పొరేషన్ లోన్స్ నాలుగు వేల కోట్ల దాకా దాంట్లో అక్కడ ఇస్తామని చెప్పినారు మీరు గమనించుకోండి ఆ తెలుగుదేశం పార్టీలో పనిచేసే నాయకులు ఎవరినైనా కార్యకర్తలు ఎవరికైనా ఇచ్చుకుంటున్నారేమో కానీ పేద ప్రజల నుంచి మీరు ట్రాన్స్పరెంట్ గా వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్స్ తీసుకొని ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పథకాలు మీరు అందరూ కూడా చూసింటారు కులం లేదు మతం లేదు ప్రాంతం లేదు పార్టీ లేదు అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ట్రాన్స్పరెంట్ గా నాయకులను పక్కన పెట్టించినటువంటి కనుక జగన్మోహన్ రెడ్డి గారి అయితే మీరు ఈ రోజు బీసీ కార్పొరేషన్ లోన్స్ ఇస్తే ఎక్కడిచ్చినారు ఎవరికి ఇచ్చినారు ఎంత ట్రాన్స్పరెన్సీకి ఇచ్చినారు చెప్పగలరా ఒక్కడైనా కూడా టీడీపీ దగ్గర మీ దగ్గర పనిచేసే వాళ్ళకి ఇచ్చినారే కానీ వేరే వాళ్ళకి ఇచ్చినట్టుగా మీరు చూపించగలరా అలానే ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ వచ్చిండే మైనార్టీ కార్పొరేషన్ లోన్స్ వచ్చిండే మీ పర్మిట్లో కూడా మీరు చేసేదేంటి ఒక ట్రాన్స్పరెన్సీ లేదు మీకిష్ట ప్రకారం మీరు మీ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తల నాయకులకు ఇచ్చుకుంటా ప్రతి దాంట్లో కూడా స్కామ్ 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 ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నారు ఇవన్నీ మాట్లాడితే ఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల మీద కేసులు పెడతారా అరెస్ట్ చేస్తారా మాట్లాడలేరు అనుకుంటారా పేద ప్రజలు ఇవన్నీ గమనించాలనుకుంటారా సామాన్యులకు ఇవన్నీ తెలియదు అనుకుంటారా డెఫినెట్గా ఈ స్కాములు ఇవన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి కానీ ప్రజలని అప్రమత్తం చేయడానికి కానీ తప్పకుండా కూడా ప్రయత్నించడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తూ ఏదైతే విద్యుత్ ఒప్పందాలు జరిగినాయో దాన్ని మాత్రం ఉపసంహరించుకోవాలని ఎస్ఆర్సిపి తరఫున డిమాండ్ చేస్తామని అన్నా ఇంకొకటి లేదు లేదన్నా కేవలం మనము అది మనకు ఆ రోజు నాలుగు రూపాయల చిల్లర లెక్కన ఉంటుంటే మనం ఏడు వేల మెగా వాటిని మనము ప్రొక్యూర్ చేయాలా అని చెప్పి ఆలోచనతో మనము ఈ సోలార్ని సెకీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాం సో ఆ సెకీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకునేది అప్పుడు దాకా అంతకుముందు ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలు దాకా టీడీపీ గవర్నమెంట్లో జరుగుతూ ఉండేది కదా అక్కడ నుంచి కొంత తగ్గింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో దాన్ని ఇంకా మనం తగ్గించుకొని రెండు రూపాయల అరవై మూడు పైసలు కదా రెండు రూపాయల అరవై మూడు పైసలకు తెచ్చుకోగలిగినాం సో దాన్ని ఏం చెప్పారు రూపాయలు తొంభై తొమ్మిది పైసలకే మీకు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మనం తెచ్చుకోగలిగినాం వాళ్ళు అప్పుడేం చెప్పారు రూపాయి తొంభై తొమ్మిది పైసలకే మనము మీరు పవర్ని ప్రొక్యూర్ చేయొచ్చు కొన్ని దగ్గర ఈ విధంగా జరిగింది అని చెప్పి ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ మాట్లాడింది మరి రోజు నాలుగు రూపాయల అరవై పైసలకి మళ్ళీ పెంచుకోవాల్సిన అవసరం ఏముంటుంది సో ఇది జగన్మోహన్ రెడ్డి గారు స్టెప్ బై స్టెప్గా తగ్గించుకుంటా వచ్చినది మీరు గమనించండి టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఆయన తీసుకున్న దానికి స్టెప్ బై స్టెప్గా తగ్గించుకుంటూ రెండు రూపాయలు నలభై తొమ్మిది వయసుల దాకా కూడా తీసుకురావడం కూడా జరిగింది ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ తెలియాలి కాటన్ గోర్ధన్ రెడ్డి గారి మీద కేసే తీసుకుందాము ఎవరు పెట్టినారు కేసు అది ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ రెండోది ఈరోజు మిదిన్ రెడ్డి గారి మీద కానీ రాజకాష్ రెడ్డి మీద కానీ వీళ్ళందరి మీద కూడా లిక్కర్ కేసులు పెట్టినారు ఎవరు పెట్టినారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద వాసుదేవిరెడ్డి అనే ఒక ఎంప్లాయీ పెట్టినటువంటి కేసు ఏదైతే సెక్షన్స్ ఉన్నాయో మళ్ళా అదే ఎంప్లాయీస్ ఎంప్లాయీని తీసుకొని వచ్చి మళ్ళా వీళ్ళందరి మీద అమిధన్ రెడ్డి గారి మీద కానీ విజయసాయి రెడ్డి గారి మీద కానీ వీరందరి మీద కూడా సేమ్ సెక్షన్ సేమ్ కేసుని అదే సేమ్ వాసుదేవరెడ్డితో పెట్టి చేయించినారు ఇదంతా కూడా ప్రీ ప్లాన్గా అనిపించట్లేదా మరి రాజ రాజ్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేసినారు కేవలం వాసుదేవిరెడ్డి అనే వ్యక్తి అతను హరిప్రసాద్ ఎవరు ఉన్నారు వాళ్ళిద్దరు జస్ట్ ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ని పేస్ చేసుకొని రాజకాసి రెడ్డిని అరెస్ట్ చేసినారు మిదిరెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయాలని ప్రయత్నించినారు ఇవన్నీ కూడా ఎక్కడ పెట్టినటువంటి కేసులు ఎవరు పెట్టినటువంటి కేసులు ఇవన్నీ కూడా యానిమేటెడ్ కేసెస్ కావాలని ఒక వ్యక్తిని హెరాస్ చేయడానికి పెడుతున్నటువంటి కేసులే కేంద్ర ప్రభుత్వం